క్షేత్రం యొక్క ఎన్నో విశేషాలు, స్థల పురాణము చూసాము. తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో ఓంకార క్షేత్రము నుంచి తూర్పు వైపు మనం కొండ దిశలో ప్రయాణం చేస్తే ఎంతో సుందరమైనటువంటి మార్గములో ఈ స్థల పురాణమును చాటి చెబుతూ బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము అనేటువంటి మూడు లోకములను మనం ఇక్కడ దర్శించవచ్చు. అదేవిధంగా ఈ కొండపైన అమ్మవారు సిద్ధేశ్వర స్వాముల వారు కూడా కొలువై ఉన్నారు. ఆ ముందుకు వెళితే ఒక యజ్ఞవాటిక, ఆ తరువాత దుర్గాదేవి, చివరన వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కొలువై ఉన్నాయి. అవి కూడా మనం దర్శిస్తాము. ఇది కొండవైపు వెళ్ళేటువంటి మార్గము. శ్రీ కాసిరెడ్డి నాయన ఆశ్రమం నుంచి వెళ్ళేటువంటి మార్గము ఇది. ఇక్కడ కొంచెం మెట్లు కూడా ఉంటాయి. ఎవరైనా సులువుగా ఈ మెట్లు ఎక్కవచ్చును. కొన్ని మెట్లుగా ఉంటాయి. చుట్టూ అటు ఇటు పచ్చని వాతావరణంతో ఈ కొండను ఎక్కుతూ ఉన్నప్పుడు కింద ఉన్నటువంటి భూభాగం అంతా చాలా పచ్చదనంతో మన కన్నులకు విందుగా కనిపిస్తుంది. శివనామ స్మరణతో ఈ మెట్లు ఎక్కుతూ మెట్టు మెట్టుకు శివనామ స్మరణ చేస్తూ మన జన్మలు ధన్యం చేసుకుందాము. ఇక్కడ చూస్తే సిద్ధేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ మండపము చాలా సుందరంగా ఈ కొండ మీద కట్టి ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ కొండ మీది నుంచి కిందికి చూస్తే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది, మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. స్వామివారు అమ్మవారు కొలువై ఉన్నటువంటి చిన్న ఆలయము ఇది. కొండ మీద ఉంటుంది. ఈ మెట్లు ఎక్కి వస్తే మనం చూడవచ్చును. ఇది బ్రహ్మంగారి చరిత్రలో సిద్ధయ్యను దేవదారు వృక్షం పూలను వెళ్ళవని చెప్పారని అంటారు కదా, అది ఈ వృక్షం దేవదారు వృక్షము ఇక్కడ ఉంది. దానిని దర్శించవచ్చు. ఈ సిద్ధేశ్వర స్వామి అమ్మవారిని దర్శించి మనం ఇంకాస్త పైకి వెళితే ఇంకా ఆలయములు దర్శించవచ్చును. ఆ మార్గమును కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నుంచి కూడా ఇంకొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మీదుగా మనం పైకి వెళ్తూ సుందరమైనటువంటి ప్రకృతిని చూస్తూ పులకరిస్తూ పైకి వెళ్ళవచ్చును. ఇక్కడ ఈ మార్గంలో సప్త ఋషులు కూడా కొలువై ఉంటారు. ఇక్కడ చూస్తే ఈ మార్గమునకు అటు ఇటు వైపులా సప్త ఋషుల యొక్క మూర్తులను కూడా ఎంతో సుందరంగా ఉంచారు. వీరిని స్మరించుకుంటూ మనం ఆ కొండపైకి వెళ్ళవచ్చును. ఈ క్షేత్రమునకు ఆదిశంకరాచార్యులు కూడా వచ్చారని, అమ్మవారి చెంతన శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు అని ఒక స్థల ఉవాచ. పిల్లలు కూడా ఈ మెట్లు సునాయాసంగా ఎక్కొచ్చు. ఇది మనం ముందుగా చెప్పుకున్నటువంటి మూడు లోకాల గురించి మొదటి వీడియోలో చెప్పినటువంటి స్థల వృత్తాంతంలో ఉన్నటువంటి విష్ణు, బ్రహ్మ, ఈశ్వరుల వృత్తాంతంను తెలియచేస్తూ ఉన్నటువంటి చిన్న ఆలయములు. ఇక్కడ ఇది శివలోకమని, కైలాసము అని శివుడు పార్వతి కొలువై ఉన్నారు. పక్కనే మనకు ఇక్కడ చూస్తే సనక సనందాదులు, ఇంకా సప్తర్షులు, జయ విజయులు ఉన్నటువంటి ఈ ప్రాంతము. ఇది విష్ణువు అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు కొలువైనటువంటి చిన్న ఉపాలయము. వైకుంఠము అని ఇక్కడ ప్రతీతి. అమ్మవారు విష్ణువు కొలువుదీరి ఉన్నారు. ఇప్పుడు మనం కైలాసము, వైకుంఠము దర్శించాము. ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, ఆనందంగా ఉంటుందని. ఈ ప్రాంతం అంతా చాలా బాగుంటుంది.
ఇక్కడ చూస్తే నారదుడు, తుంబురుడు కొలువుదీరి ఉన్నటువంటి సత్యలోకము లేదా బ్రహ్మలోకముగా చెప్పబడుతూ ఉన్నటువంటి హంసవాహనారూఢుడైనటువంటి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మదేవుడు, సరస్వతీమాత కొలువై ఉన్నారు. ఇది ఆ స్థల పురాణమునకు ప్రతీక. ఈ మూడు లోకములను మనం దర్శించి నిజముగానే విష్ణు లోకము అనగా వైకుంఠము, శివలోకము అనగా కైలాసము, బ్రహ్మలోకము అనగా సత్యలోకమును దర్శించినటువంటి అనుభూతిని పొందవచ్చును. ఎందుకంటే ఇది అంతా జనావాసమునకు దూరంగా ఇంకో లోకంలో ఉన్నామా అనేటువంటిది మన మనసులో కలుగుతూ ఉంటుంది. ఇంకాస్త పైకి వెళ్తే ఈ సుందరమైనటువంటి మెట్ల మార్గమున మనం ఇక్కడ చూడవచ్చును, కల్కి అవతార రూపుడైనటువంటి మూర్తి కూడా ఇక్కడ ఉంటుంది. ఈ మండపం యొక్క విశిష్టత ఏమిటంటే ఈ మండపము చతుర్భుజ మండపము. ప్రతి ప్రతి మండపము ప్రతి భుజము కూడా విఘ్నేశ్వరుల వారు మోస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. ఈయన కల్కి అవతార రూపుడు శ్రీ కాసిరెడ్డి నాయనను ఇక్కడ దర్శించవచ్చును. అదేవిధంగా ఇక్కడ శ్రీ దత్తాత్రేయులు కూడా కొలువై ఉన్నారు. ఎంతో అందమైనటువంటి రంగులతో ఉన్నటువంటి ప్రాంతపు సముదాయము. ఇక్కడ చూడండి, ఆ కొండ ఎక్కిన తర్వాత మనం ఈ భూభాగం వైపు చూస్తే మొత్తము ఒక ఆకుపచ్చని తివాచీ పరిచినట్లు ఎలా కనపడుతుందో, భూమి కనపడకుండా మొత్తం చెట్ల సముదాయంతో ఉంటుంది. ఇది నల్లమల ఫారెస్ట్. ఇది అంతా ఇంకో లోకమా అన్నట్లు మనకు కనపడుతుంది. ఈ ప్రాంతమును తప్పక దర్శించవచ్చును. పిల్లలున్నా కూడా సునాయాసంగా ఎక్కవచ్చు ఈ మెట్లు. చాలా అయితే ఏమీ ఉండవు, కొన్నే ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా ఆ మెట్లను పైకి వస్తే మళ్ళీ ఇంకాస్త ముందుకు వెళ్తే ఈ అందమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మార్గము వస్తుంది. అది కూడా మనం దర్శించవచ్చును. ఇక్కడ వెంకటేశ్వరుని ఆలయం వెనుక శివలింగ ప్రతిష్టాపన చేయబడడం జరిగింది. అది కూడా దర్శించవచ్చును. ఇది అంతా ఏటవాలుగా ఉన్నటువంటి కొండ మీద మనం నడవాల్సి వస్తుంది ఇక్కడికి రావాలి అని అంటే. ఈ కొండ మీద కూడా మనకి అన్నదాన క్షేత్రము ఉంటుంది. ఇక్కడికి చిన్న చిన్నగా బైక్లు అవి ఇవి కూడా రాగలుగుతాయి, ట్రాక్టర్లు అందు వస్తాయి. సిమెంట్ రోడ్డు ఉంది, అక్కడక్కడ బాగుండదు. ఇది కొండ పైన ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానము. ఎడమ వైపున చూస్తే అదే ఇక్కడ సరస్వతీ మాత విఘ్నేశ్వరుల యొక్క మందిరము. ఇక్కడ కూర్మగిరి క్షేత్రము అని చెప్పుకున్నాం కదా, ఇది అంతా ఆ కూర్మగిరిగా కనపడుతూ ఉంది. ఈ కొండ చుట్టూ దశావతారాల యొక్క మూర్తులు, ఇంకా ఎన్నో దేవతా ప్రతిమలు కొలువుతీరి చూడడానికి ఇది నిజముగా ఇంకో లోకమా అన్నట్లు ప్రతిబింబించేటువంటి ఒకానొక ప్రాంతము. చుట్టూ పచ్చని వాతావరణము, భూ జనావాసానికి ఎంతో దూరంగా ఉన్నటువంటి వాతావరణము. ఇక్కడ రంగురంగులతో ఇంకో లోకమా అన్నట్లు కనిపించేటువంటి ఈ భూమి, ఆ తర్వాత దేవతా ప్రతిమలను చూస్తూ ఉంటే ఎవరైనా ముగ్ధులవ్వాల్సిందే. ఇది ఒక కొండ చుట్టూ తిరిగి మనం వీరినందరినీ దర్శించవచ్చును. గిరి ప్రదక్షిణలాగా చాలా సుందరంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. అదేవిధంగా దీనిని మెయింటైన్ చేస్తున్నటువంటి వారికి కూడా ధన్యవాదాలు చెప్పవచ్చును. ఎందుకంటే వానకు ఎండకు ఇవి ఈ రంగులను పోగొట్టుకొని కళావిహీనం అవ్వవచ్చు. అలా కాకుండా వారు దీనిని మెయింటైన్ చేస్తూ చాలా శుభ్రంగా ఉంచారు. వారందరికీ ధన్యవాదాలు. చూడండి, దేవతామూర్తులు అందరినీ ఇక్కడ మనం చూడవచ్చు. ఈ గిరికి ప్రదక్షిణ చేస్తూ అందరి దేవతలను దర్శించినట్లు మనం భావన పొందవచ్చును. మునులు, మహర్షులు, యోగులు, దేవతలు, త్రిమూర్తులు అందరినీ ఈ కూర్మగిరిలోనే మనం దర్శించవచ్చును.
ఇది అందరూ తప్పక చూడవలసినటువంటి ఒకానొక పవిత్రమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, వినోదమైనటువంటి ప్రాంతము. ఇక్కడ ఎన్నో వనమూలికలు కూడా కలిగి ఉంటాయి. వాటిని తెలిసిన వారితో వస్తే అవి కూడా మనము జ్ఞానమును పొందవచ్చును. చూడండి, ఎంతో రమణీయంగా ఉన్నటువంటి ఈ గిరి ప్రదక్షిణ చాలా సుందరంగా ఉంటుంది. ఇక్కడ వామనులు దశావతారాలన్నింటినీ తీర్చిదిద్దారు. చాలా సుందరంగా ఉంటుంది, అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. దేవేంద్రుడు ఐరావతం మీద కొలువై ఉన్నారు. ఆయన యొక్క వెనుక వైపు ఇంకా ఎంతోమంది దేవతలు, మహర్షులు కూడా మనం ఇక్కడ చూడవచ్చును. ఇది తప్పక దర్శించవలసినటువంటి ప్రాంతము. మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటున్నాము. ఆ గిరి ప్రదక్షిణ అనంతరము ఇంకాస్త ముందుకు వస్తే మనము ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయమును చేరవచ్చును. ఇక్కడ మన తెలుగు నెలలైనటువంటి 60 నెలలను చూపిస్తూ ఆ 60 నెలలకు ఆద్యమైనటువంటి దేవతామూర్తులను కూడా ఇక్కడ ప్రతిష్ట చేయడం జరిగింది. వారిని అందరినీ దర్శించి మనకు ఆయా సంవత్సరంలో వచ్చేటువంటి ఇక్కట్లను తొలగించమని వేడుకొనవచ్చును.
ఇక్కడ ఏకశిలతో ముందు వైపు చూస్తే శ్రీ వెంకటేశ్వరులు, వెనక వైపు చూస్తే లక్ష్మీమాత తీర్చిదిద్దినటువంటి సుందరమైనటువంటి మూర్తిని మనం దర్శించవచ్చును. సువిశాలంగా నిర్మించబడినటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఇది. ఆ గర్భాలయమునకు చుట్టూ మళ్ళీ మనము దశావతారాలను దర్శించవచ్చు. వెంకటేశ్వర స్వాముల వారిని దర్శించండి. స్వామి ఎంతో ప్రసన్న వదనంగా కొలువు తీరి ఉన్నారు. ఈ గర్భాలయమునకు మనము చెప్పుకున్నట్లు 4 ద్వారములు ఉన్నాయి. ముందు నుంచి చూస్తే వెంకటేశ్వర స్వాముల వారు, ఇది వెనుక భాగంలో ఉన్నటువంటి ద్వారము. అదే విగ్రహము, అదే మూర్తికి వెనుక వైపున అమ్మవారు కనపడేటట్లు చేసి ఉన్నారు మూర్తిని. ఇది ఒక ప్రత్యేకతగా ఇక్కడ చెప్పుకోవచ్చును. ఇది ఈ క్షేత్ర మహిమ, వాటి యొక్క వివరాలు మనం ఇక్కడ చెప్పుకున్నాము. ఇక్కడ దుర్గాదేవి ఆలయం కూడా ఉంటుంది. కొండ పైన, తర్వాత కొండ కింద శ్రీ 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 కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు కూడా ఉన్నాయి. భోజనాది వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి మనము ఇంకో ఆలోచన లేకుండా ఈ క్షేత్రమును దర్శించి భగవంతుని యొక్క కృపకు పాత్రులమవుదాము. స్వస్తి.